శనిగ్రహం పేరు వింటేనే చాలా మందికి భయం వేస్తుంది. ఎందుకంటే శని అంటే కష్టాలు, పరీక్షలు, ప్రయోగాలు అన్న భావన మనందరిలో ఉంది. కానీ నిజంగా శనిదేవుడు కేవలం శిక్షలు ఇవ్వడానికే కాదు, మన జీవితాన్ని మంచి మార్గంలో నడిపించడానికి వస్తాడు. ఆయన న్యాయస్వరూపి, మన కర్మానుసారం ఫలితం ఇస్తాడు. ఈ రోజు మనం చెప్పబోయే ఈ మంత్రం వల్ల శని దోషం తగ్గిపోతుంది అనే విశ్వాసం ఎన్నో వందల సంవత్సరాలుగా మన పురాణాలలో ఉంది. ఈ మంత్రం శక్తి ఏంటో, దాన్ని ఎలా జపించాలో, దానివల్ల ఏమి ప్రయోజనం కలుగుతుందో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. శనిగ్రహ ప్రభావమేమిటి? మన జాతకంలో శనిగ్రహం దోషంగా ఉన్నప్పుడు అనేక రకాల కష్టాలు ఎదురవుతాయి. ఉదాహరణకి అనవసరమైన ఆరోగ్య సమస్యలు, ఆర్థిక నష్టం, కుటుంబంలో కలహాలు, ఉద్యోగంలో ఇబ్బందులు, దోషాల వల్ల ఆలస్యం కావడం. ఇవి అన్నీ శనిగ్రహ ప్రభావంగా పండితులు చెబుతారు. ఇది ముఖ్యంగా సాజేసాతి, అష్టమశని, జన్మశని వంటి దశల్లో ఎక్కువగా కనిపిస్తుంది. శని దోషం ఉన్నవాళ్లు ఎప్పుడూ మానసికంగా ఒత్తిడిలో ఉంటారు. శని తత్వం మనల్ని బలవంతంగా ఆత్మ పరిశీలన చేసేట్లు చేస్తుంది. శనిదేవుని ప్రీతి పొందాలంటే శనిదేవుడు న్యాయాన్ని మెచ్చుకునేవాడు. అందుకే ఆయనకు అహంకారం లేని పూజలు, భక్తితో చేసిన దానం, మంత్రజపం వంటి వాటితో మనం అనుగ్రహాన్ని పొందగలుగుతాం. శనిదేవుడు తిల, నల్ల నువ్వులు, నీలం రంగు వస్త్రాలు, నల్ల లెక్కలు, శమనం సూచించే వస్తువులు ఇష్టపడతాడు. ఆయన పూజలో వినియోగించే ప్రతి దానికి అర్థముంది. ముఖ్యంగా శనివారం రోజున శనిదేవునికి పూజ చేస్తే ఆయన వెంటనే ప్రసన్నుడవుతాడు అని పురాణాలు చెబుతున్నాయి. ఈ మంత్రం వల్ల శని దోషం తగ్గుతుందా? ఓం శం శనైశ్చరాయ నమః. ఇది శనిదేవునికి అతి ప్రీతికరమైన బీజమంత్రం. ఈ మంత్రాన్ని శ్రద్ధగా జపించటం వల్ల మన శరీరం, మనస్సు, ఆత్మ అన్నింటినీ శక్తివంతం చేస్తుంది. ఇది ఒక శక్తి కేంద్రాన్ని మేల్కొలిపే శక్తివంతమైన మంత్రం. మంత్రం అర్థం: ఓం అనేది శబ్దబ్రహ్మం. ఇది ప్రతి మంత్రానికి జీవం. శం అనేది శనిగ్రహ బీజాక్షరం. శనైశ్చరాయ నమః అంటే శనిదేవునికి నమస్కారం చేస్తున్నాం అని అర్థం. ఈ మంత్రాన్ని ప్రతి శనివారం 108 సార్లు జపించాలి. దీనివల్ల శని ప్రభావం కొంచెం కొంచెంగా తగ్గిపోతుంది. శనిదేవుడు కటాక్షం చూపిస్తాడు. ఈ మంత్రాన్ని ఎప్పుడు, ఎలా జపించాలి? 1. శనివారం ఉదయం శుభ్రమైన స్థితిలో ఉండాలి. 2. స్నానం చేసి నల్ల రంగు వస్త్రాలు ధరించాలి. 3. శనిగ్రహ లేదా శనిదేవుని ఫోటో ముందు నల్ల నువ్వులు, నీలి పుష్పాలు సమర్పించాలి. 4. ఒక దీపం వెలిగించి శ్రద్ధగా ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. 5. అనంతరం హనుమంతుని స్తోత్రాలు చదవడం మంచిది. ఎందుకంటే హనుమంతుడికి శనిదేవుడు భయపడతాడు. ఒక నిజమైన సంఘటన, శని మంత్రం వల్ల జీవితం మారిన ఉదాహరణ. రమేష్ అనే వ్యక్తి ఉద్యోగం లేక భారంగా ఉండేవాడు. ఎన్ని ఇంటర్వ్యూలు ఇచ్చినా ఫలితం లేకపోయేది. ఆయన జాతకంలో శని దోషం ఉందని చెప్పారు. ఓ పండితుడు ఈ మంత్రం ప్రతి శనివారం జపించమని సూచించాడు. ఆయన ఆ మాటలు గట్టిగా నమ్మి ప్రతి శనివారం ఆలస్యం చేయకుండా మంత్రం జపించసాగాడు. 3 నెలల తర్వాత ఆయనకి ఉద్యోగం వచ్చింది. ఇంకా ముఖ్యంగా అంతకు ముందు ఉన్న మానసిక ఒత్తిడి పూర్తిగా తగ్గిపోయింది. ఇది తాను పంచుకున్న నిజమైన అనుభవం అని చెబుతాడు. ఇంకా పాటించవలసిన కొన్ని ముఖ్యమైన చిట్కాలు. శనిదేవునికి నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు దానం చేయండి. గుడిసె ప్రజలకు ఆహారం దానం చేయడం శనిదేవుని ప్రసన్నత కలిగిస్తుంది. హనుమాన్ చాలీసా పఠనంతో శనిదేవుని కటాక్షం పొందవచ్చు. నెమ్మదిగా, ధైర్యంగా, సంయమనం పాటిస్తూ జీవించాలి. ఇవి శని అనుగ్రహానికి మూలాధారాలు. శని అనుగ్రహం లభిస్తే మన జీవితంలో స్థిరత, సాంఘిక గుర్తింపు, ధనం, మానసిక ప్రశాంతత లభిస్తాయి. కర్మఫలితాన్ని శనిదేవుడు ఎంత కఠినంగా ఇస్తాడో మంచి పనికి అంతకంటే ఎక్కువగా అనుగ్రహం ఇస్తాడు. అందుకే శనిదేవుని భయపడకుండా ఆయన్ని శ్రద్ధగా పూజించాలి. ఆయన ప్రసన్నుడైతే ఎవరూ కట్టలేని గొప్ప అనుభవాలను మన జీవితంలో చూసే అవకాశముంటుంది. మీరు ఈ మంత్రాన్ని ఎప్పుడైనా జపించారా? ఎలాంటి అనుభవం కలిగింది? మీ అనుభవాన్ని కామెంట్లో పంచుకోండి. మరొకరికి అది బలాన్నిస్తుంది. ఈ మంత్రం మీకు ఉపయోగపడుతుందని భావిస్తే ఈ వీడియోని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ప్రతి శనివారం ఇలా మంత్రబలాన్ని మనతో కలిసి అనుభవించాలంటే ఇప్పుడే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ కర్మశుద్ధి కావాలి అనుకుంటే, శనిగ్రహ అనుగ్రహం అవసరమైతే ఈ వీడియో తప్పక ఉపయోగపడుతుంది. జై శనేశ్వర మహారాజ్. శుభ శనివారం మీ అందరికీ.